అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము, ఏలిన వారు మీతో ఉన్నారు. లూకా 1:28. రండి, ప్రార్థించండి, తల్లి దీవెనలు పొందండి. ఆహ్వానం. ఈదర సహాయమాత మహోత్సవములు నవదిన ప్రార్థనలు జనవరి 13 మంగళవారం నుండి జనవరి 21 బుధవారం వరకు ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. ఈదర సహాయమాత మహోత్సవములు 2026 జనవరి 22, 23, 24 తేదీలలో గురు, శుక్ర, శనివారంలో. జనవరి 22 గురువారం సాయంత్రం 6 గంటలకు మాన్సిగ్నోర్ మెసపం గాబ్రియేలు గారిచే వికార్ జనరల్ విజయవాడ మేత్రాసనం సమిష్టి దివ్య బలి పూజ. జనవరి 23 శుక్రవారం రాత్రి 6 గంటలకు మహాఘనత వహించిన డాక్టర్ పిల్లి అంతోన్ దాస్ గారిచే నెల్లూరు సహా పీఠాధిపతులు సమిష్టి దివ్య బలి పూజ. జనవరి 24 శనివారం రాత్రి 7 గంటలకు విజయవాడ పీఠాధిపతులు మహాఘనత వహించిన డాక్టర్ తెలగతోటి జోసెఫ్ రాజారావు గారిచే సమిష్టి దివ్య బలి పూజ మరియు జపమాల స్థలాల ప్రారంభోత్సవం. ప్రేమతో ఆహ్వానించువారు గురుశ్రీ మల్లాది ప్రకాష్ విసి విచారణ గురువులు, గురుశ్రీ జోసెఫ్ విసి సహాయక గురువులు మరియు సంఘ పెద్దలు, ఉపదేశులు, ఉత్సవ కమిటీ. ఈదర విచారణ, విజయవాడ మేత్రాసనం.